మీరు టోటల్గా ఇవన్నీ ఎక్స్టెంట్ ఇవన్నీ ఈ స్టార్టింగ్ నుంచి ఏమేమి వస్తుంది అనేసి చెప్తలేరు.
Yes sir.
ఇనామా ఇది?
గైరన్ సార్. యాక్చువల్గా అంటే ఇది పాత నెంబర్ ఏమో పట్టా, ఇది కొత్త నెంబర్ వచ్చేసి గైరన్ సార్. ఈ నెంబర్ సార్. ఇది నవాపేట సార్.
ఏమో ఇతను రెండు అట్లా కాదు సార్. ఇది ఒకటి సార్, ఇది
సార్ ఇది అది ఇక్కడ ఏం కాంట్రవర్సీ ఉంది?
సేమ్ ఇది కూడా గవర్నమెంట్ ల్యాండ్ కల్పించింది. ఇట్లా ఇది ఎట్లా పొజిషన్ వచ్చింది, ఇది కూడా ఇట్లా ఏం చేసినట్టు ఈ నంబర్లన్నీ ఇట్లా కల్పించింది. యాక్చువల్గా అయితే దీంట్లో 3 నంబర్లు ఉన్నాయి సార్.
నిమిషం, ఇది 56 మ్యాప్.
అవును సార్,
సో దీంట్లో మీకు 3500 ఎంతనో ఎక్స్టెంట్ వస్తుంది.
అవును సార్,
నవాబ్పేట
అవును సార్,
పెద్ద ముక్కుల నవాబ్పేట.
అవును సార్.
ఓకే, ఇది ఎప్పుడు చేసినా ఏ సర్వే ప్రకారం ఇది?
ఇది
ఆర్టీఓది కూడా సేమ్ ఈ టైపే పెట్టినా కదా నేను, అది ఎందుకు పెడతలేరు మళ్ళీ?
అంటే ఇప్పుడు మనం మీరు నవాపేట దాన్ని తీసి పెట్టుకున్నాం సార్. ఇది పాత సార్. ఇది ఇప్పుడు లేటెస్ట్ మొత్తం కింద కింద మొత్తం వస్తుంది సార్.
అంటే లేదు, ఇది సేమ్, ఇది కూడా ఇక్కడ వాళ్ళది కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టిన నేను వాళ్ళది.
సేమ్ సార్.
సో వాళ్ళది అది మొత్తం రావాలి. అది
ఓకే సార్.
ఏమైంది ఇది?
సబ్మిట్ చేయడం, లేదంటే సబ్ ఆ నెంబర్ లేకపోవడం, లేకపోతే అమౌంట్ టోటల్ పే చేయకపోవడం, ఈ ఇష్యూస్ మీద రిజెక్ట్ అవుతున్నాయి సార్. వెరిఫై చేస్తున్నాం.
ఎక్కడ వాళ్ళకి రిజెక్ట్ చేయొద్దండి, మళ్ళీ వాళ్ళకి వేరేది ఏం మీన్స్ ఉంటుంది వాళ్ళకి?
అదే సార్, అంటే ప్రాపర్గా మొత్తం
కరెక్ట్ చూసి
ఇది సాధారణ వచ్చేసి మనం 110 ఆల్రెడీ కంప్లీట్ చేసాం సార్.
ప్రాసెస్ జనరేట్ చేసింది అన్నిటికీ.
సార్ 100 నుండి సండే వరకు కంప్లీట్ అయిపోయింది సార్. 110 వరకు ఇప్పుడు కంప్లీట్ అయింది సార్. ఆడియో కూడా ఫార్వర్డ్ అయిపోయింది సార్.
మీకేం పట్టా ఉంది?
మాగిల రవాణి పట్టినాం సార్. అది వీళ్ళ పక్కకి ఇది ఇళ్ళనే చూపెడతారు సార్. ఇది పట్టాని మాకు ఇది మాదని చెప్పి వీళ్ళు ఇళ్ళనే చెప్తున్నారు సార్. ఇది ఉన్నాం సార్.
వీళ్ళ పక్కకు మీరు ఉన్నారా?
అన్ననే నేను
వాళ్ళు కాజ్ చేస్తున్నారా?
మీకేం ప్రాబ్లం?
కబ్జాలు ఉన్నా సార్. ఇది ఇంకా చూపె.
మీరు క్లెయిమ్ చేస్తున్న ల్యాండ్ ఏది?
మీ భూమి ఎక్కడ నంబర్?
దీంట్లోనా సార్?
మీది
మీ నంబర్ ఇది.
మా ఒక్కరిదే సార్.
మీ ఒక్కరిది.
మా ఒక్కరిదంటే నంబర్ల వైజ్గా ఉన్నాయి సార్ మేము.
ఇలా కిందికి దిగు ఒక్కసారి. ఇక్కడ దిగుతా. ఏడి సాబ్ కాలు నొస్తుంది. సాబు ఏడి సాబ్ ఇద్దరు బండ్ల మీద.